వన్ అవర్ క్రూజ్ రైడ్ తర్వాత మేమైతే ఇక ఐఫిల్ టవర్ ఎక్కడానికైతే వెళ్ళాము. అయితే లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ సెక్యూరిటీ చెక్ అనేది అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటదన్నమాట. ఏ చిన్నవి ఆబ్జెక్ట్స్ వాళ్ళకి కనపడ్డా కూడా అన్ని తీసేస్తున్నారు. అంటే చిన్న సేఫ్టీ పిన్ దగ్గర నుండి కూడా అన్ని తీసేస్తున్నారు అన్నట్టు. చెప్పాను కదా, దగ్గర నుండి ఐఫిల్ టవర్ని చూడాలంటే తల మొత్తం పైకెత్తి చూడాలని. నిజంగా అసలు ఎంత పెద్దగా ఉందో ఐఫిల్ టవర్ అయితే. అయితే మేము ముందే ఆన్లైన్లో టికెట్స్ బుక్ చేసుకున్నామని చెప్పాను కదా, అందుకని మాది ఎంట్రీ అయితే తొందరగానే అయిపోయింది. డైరెక్ట్ అక్కడికి వచ్చి టికెట్స్ బై చేసే వాళ్ళకైతే చాలా పెద్ద క్యూనే ఉంది, వాళ్ళకైతే చాలా టైం పడుతుంది. ఇలా లోపలికి వచ్చిన తర్వాత కూడా ఇక మళ్ళీ ఐఫిల్ టవర్ ఎక్కే ముందు కూడా ఒకసారి సెక్యూరిటీ చెక్ అయితే ఉంటదన్నమాట. ఇక పెద్ద ఎలివేటర్ ఉంటది. ఆ ఎలివేటర్లో దాదాపు థర్టీ మెంబర్స్ వరకు అయితే పడతారు. అలా ఎలివేటర్ ఎక్కి పైకి వెళ్తుంటే అసలు కిందున్న జనాలందరూ కూడా చిన్న చీమల్లా కనబడతారు. ఇలా మొత్తానికి మేమైతే ఐఫిల్ టవర్ టాప్కి అయితే చేరుకున్నాం అన్నట్టు. అప్పుడు దాదాపు టైం ఎంత ఎయిట్ థర్టీ ఏమో అవుతుందన్నమాట. అప్పుడప్పుడే చీకటి పడుతుంది. ఇక చూడండి, ఐఫిల్ టవర్ రీచ్ అయిన అంటే పైకి ఎక్కిన తర్వాత ఒకసారి వ్యూ మొత్తం చూస్తే అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దాదాపు paris మొత్తం కనబడుతుంది చూడండి అసలు.